ఇంట్లో కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు, వంట చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఆనియన్ రైస్ చేసి పెట్టండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ పైన ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొద్దిగా మగ్గేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను పసుపు, ఒక స్పూను కారము, అలాగే 1 టేబుల్ స్పూను సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ ప్లేస్లో కావాలంటే మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పావు టీ స్పూన్ చొప్పున వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఆ వాటర్ అంతా కూడా ఇనికిపోతాయి. ఇప్పుడు అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయినా లేదా మిగిలిపోయిన రైస్ అయినా సరే వేసుకొని టేస్టీ సరిపోయిన సాల్ట్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకున్నామంటే ఆనియన్ రైస్ రెడీ.